ఈ వీడియో చూస్తున్న వాళ్ళు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. పిల్లలు బాగుండాలని, వారు వృద్ధిలోకి రావాలని ప్రతి తల్లిదండ్రులు కోరుకుంటారు. దానికోసం అనేకమైన పూజలు, వ్రతాలు చేస్తారు. కాని తల్లిదండ్రులు తెలిసి తెలియక చేసిన కొన్ని తప్పిదాలు రాబోయే తరాలలో పిల్లలకు శాపంలా మారే అవకాశముంది. అయితే తల్లిదండ్రులు ఆ తెలిసి తెలియక చేసే తప్పిదాలేంటి? అవి పిల్లలపై ఎలాంటి ఫలితాన్ని చూపిస్తాయి? పిల్లలని ఎలా వాటి నుండి కాపాడుకోవాలి? మొదలైన విషయాలను ఈ వీడియోలో తెలుసుకుందాం. మన తాతలు, తండ్రులు సంపాదించిన ఆస్తిపాస్తులను వంశపారంపర్యంగా అనుభవించటానికి మనం ఎలాగైతే హక్కు అర్హత పొందుతామో అలాగే తాతలు, తండ్రులు చేసిన పాపపుణ్యాలు కూడా ఆ వంశానికి వర్తిస్తాయి. మన పెద్దలు పుణ్యాలు, మంచి పనులు చేసి ఉంటే వారి వంశం సుఖ సంతోషాలతో ఉంటుంది. అదే పూర్వీకులు పాపాలు గనుక చేసి ఉంటే అది తెలిసి కావచ్చు, తెలియక కావచ్చు, ఏదైనా గాని వారు చేసిన పాపకర్మలు ఆ వంశపారంపర్యంగా ఆ కుటుంబంలోని వారు అనుభవించక తప్పదు. మేము తెలిసి తెలియక ఏ తప్పులు చేయలేదు, కానీ బాధలను, కర్మలను అనుభవిస్తున్నాము అని బాధపడేవారు మీకు pitrudosham ఉన్నట్టు అర్థం చేసుకోవాలి. pitrudosham ఉన్నవారు ఈ జన్మలో వారు ఏ పాపకర్మలను చేయకపోయినా కుటుంబం ఇబ్బందుల పాలు అవుతూ కష్టాలకు లోనవుతూ ఉంటుంది. తల్లిదండ్రుల పాపపుణ్యాల ఫలితాన్ని వారి పిల్లలు అనుభవిస్తారు. పాపకర్మల ఫలితాన్నే జాతకంలో pitrusapam, streesapam అని అంటారు. పిల్లలు తల్లిదండ్రులను నన్నడిగి కన్నావా, కన్నప్పుడు భరించాలని దూషిస్తారు. వాస్తవానికి పిల్లలే తల్లిదండ్రులను ఎంచుకుంటారు. జీవి తాను చేసిన కర్మలను బట్టే రాబోయే జన్మలో తన తల్లిదండ్రులను, కుటుంబాన్ని ఎంపిక చేసుకుంటాడు. కుటుంబంలో ఎవరైనా మహిళలకు అన్యాయం చేస్తే ఆ శాపం రాబోయే తరాలకు సైతం సంక్రమిస్తుంది. పితృదేవతలకు కర్మలను నిర్వహించకపోయినా పాపఫలితం అనుభవిస్తారు. ఇలాంటి శాపాల కారణంగా జీవితంలో ఎలాంటి ఎదుగుదల ఉండదు. పూర్వీకులు గతంలో చేసిన పాపకర్మల ఫలితాలను తరువాతి తరం అనుభవిస్తుంది. మీకు కలలో ఈ క్రింది చెప్పినవి కనిపిస్తూ ఉంటే పితృశాపం ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. కలలో ఒక త్రాచుపాము పడగవిప్పి కనిపించటం కాని, ముక్కలు ముక్కలై కనిపించటం కాని, లేదా ఆ కలకంటున్న వ్యక్తికి తాను కలలో త్రాచుపామును చంపుతున్నట్లుగా కనిపించటం కాని జరిగితే అతనికి pitrusapam ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. మహాసముద్రం కాని, పెద్ద నది కాని, పెద్ద సరస్సు కాని అనేకసార్లు కలలలో కనిపిస్తుంటే అతనికి pitrusapam ఉన్నట్టే. తాను నీటిలో మునిగిపోతున్నట్టు కాని, లేదా నీటిలో నుంచి బయటపడటానికి ప్రయత్నిస్తున్నట్టు కాని అనేకసార్లు కలలు వస్తే అతనికి pitrusapam ఉన్నట్టే. తాను ఇతరులతో తగాదాలు పడుతున్నట్లు, కొట్లాటలు చేస్తున్నట్టుగా అనేకసార్లు కలలు వస్తున్నట్లయితే అతనికి pitrusapam ఉన్నట్టే. ఒక మహాభవనం పడగొట్టబడుతున్నట్టుగా కలలో కనిపించినట్లయితే అతనికి pitrusapam ఉన్నట్టే. ఇటీవలి కాలంలో భర్తను పోగొట్టుకున్న స్త్రీ లేదా చనిపోయిన స్త్రీ కలలో కనిపించినట్లయితే అతనికి pitrusapam ఉన్నట్టే. అయితే ఇలా కలలో కనిపించే స్త్రీ రక్తబంధువు అయి ఉండాలి. ఎవరో ఒక స్త్రీ పెద్దగా రోదిస్తూ భుజంపై చనిపోయిన తన బిడ్డను వేసుకుని ఏటో నడుచుకుంటూ వెళుతున్నట్టుగా కలవచ్చినా అతనికి pitrusapam ఉన్నట్టే.
ఇలాంటి కలలు వచ్చేవారికి ఖచ్చితంగా pitrusapam ఉండి తీరుతుంది. అలాగే ఆ pitrusapam వల్ల కలిగే దుష్ఫలితాలలో కనీసం ఒకటైనా వారికి కనిపిస్తుంది. స్త్రీ పురుషులు ఎవరైనా సరే వయసులో ఉన్నప్పుడు చెడు అలవాట్లకు బానిసైతే ఆ పాపం తరువాతి తరంపై వ్యాధుల రూపంలో పట్టిపీడిస్తుంది. పుట్టుకతోనే రోగాలు సోకడం, అవయవ లోపాలతో పుట్టడం లాంటివి జరుగుతాయి. ఒకవేళ ఆరోగ్యంగా పుట్టారని అనుకున్నా కాలక్రమేణా వ్యాధుల బారిన పడటం జరుగుతుంది. మనం ధర్మోగా ఉంటే మనకు పుట్టే పిల్లలు కూడా అదే ధర్మాన్ని అనుసరించి జీవితంలో వృద్ధి చెందుతారు. గురుగ్రహం అనుగ్రహం లేనప్పుడు సంతానం జీవితంలో వృద్ధి సాధించలేరు. వారిని చూసి తల్లిదండ్రులు తీవ్ర మనస్తాపానికి గురవుతారు. నిజానికి అనుభవించేవారికంటే వారిని చూసేవారికే బాధ అధికంగా ఉంటుంది. గురుధ్యానం ప్రపద్యామి పుత్రపీడోపశాంతయే అని శాస్త్రం చెబుతుంది. బృహస్పతి ధ్యానంతో సంతానం వల్ల కలిగే బాధ తొలగిపోతుంది. ఓ కుటుంబంలో పుట్టిన వ్యక్తి తన కర్మతో పాటు ముందు తరాలవారి కర్మలను కూడా స్వీకరిస్తాడు. అతడిపై ఆ ప్రభావం ఉంటుంది. గురు అవతారం దత్తాత్రేయుడు. తెలుసో తెలియకో ఇతరులను విమర్శించడం అంటే దత్తుడిని అవమానించినట్టే. అది కూడా కొంత పాపాన్ని సమకూర్చిపెడుతుంది. అది కూడా గురుశాపానికి కారణమవుతుంది. పచ్చని చెట్లపై గురు ప్రభావం ఉంటుంది. వాటిని నరికితే జాతకంలో గురుదోషంగా పీడిస్తుంది. అలాగే పండ్లు, పుష్పాలతో ఉన్న చెట్లను నరికితే సంతానం కూడా కలగని సందర్భాలుంటాయట. ఇప్పటికే మన పెద్దవారి నోట ఒక సామెత వస్తూ ఉంటుంది. పిల్లలున్న వాడివి పచ్చని చెట్లు కొడుతున్నావ్, ఎంత తప్పు చేస్తున్నావు అని. కొందరు అన్యాయంగా భూములను ఆక్రమించుకుంటారు. మోసం చేసో మరొక విధంగానో భూములు లాక్కుంటారు. కుటుంబానికి భూమి వంశపారంపర్యంగా సంక్రమించినప్పుడు దానికి పితృదేవతల అనుగ్రహం ఉంటుంది. భూమిని బలవంతంగా లాక్కుంటే ఆ పితృదేవతలు ఏడుపు శాపంగా మారి ఆక్రమించుకున్నవారి కడుపుకోతకు కారణమవుతుంది. దీంతో వారి పిల్లలకు నష్టం జరిగే అవకాశం ఉంది. ఎందుకంటే మీ పితృదేవతలకు కూడా తమ ఆస్తిని తమ వారసులు అనుభవించకుండా అమ్ముకోవడం ఇష్టం ఉండదు. ఏ వ్యక్తి అయినా సంపాదించేది తన కుటుంబం కోసం. వారు బాగుపడితే చూసి ఆనందించాలని కోరుకుంటాడు. ఆ క్రమంలో అతడు అవినీతికి పాల్పడితే, ఇతరులకు ద్రోహం చేస్తే వారి ఏడుపు వీరికి శాపంగా మారుతుంది. ఆ అవినీతి పరులు బాధపడేది వారి పిల్లలకు హాని కలిగినప్పుడే. అందుకే మీరు జీవించినంత కాలం నిజాయితీగా ఉంటూ మీ తరువాత తరాల వారికి మీ ద్వారా ఎటువంటి హాని కలగకుండా చూసుకుంటారని కోరుకుంటున్నాం. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేసుకోండి.